Hi friends, welcome to our channel Swechithmedia. Balakrishna నటించిన Akhanda two నైజాం ప్రీమియర్ షోలను హైకోర్టు రద్దు చేసింది అనే వార్తలు కొన్ని గంటల సోషల్ మీడియాలో viral అవుతున్నాయి. ఈ పుకార్లు అభిమానులు ఆందోళన మరియు గందరగోళాన్ని రేపుతున్నాయి. అయితే చిత్ర బృందం వెంటనే స్పందించి వార్తలను ఖండించింది. ప్రీమియర్ షోలు నిర్దేశించిన సమయానికే జరుగుతాయని స్పష్టంగా వెల్లడించింది. ఏ విధమైన నిర్ధారణ లేని ఆరోపణలను, తప్పుడు వార్తలు నమ్మవద్దని, ప్రచారం చేయవద్దని కూడా చిత్ర బృందం విజ్ఞప్తి చేసింది. బోయపాటి దర్శకత్వం వహించిన ఈ సినిమా Balayya యాక్షన్ ఎంటర్టైన్మెంట్కి సంబంధించిన అన్ని ఏర్పాట్లు సజావుగా కొనసాగుతున్నాయని చిత్ర బృందం తెలిపింది. AadiPinisetty, హర్షలి మల్హోత్రా సంయుక్త కీలక పాత్రలు నటించిన ఈ చిత్రాన్ని ఫోర్టీన్ రీల్స్ ప్లేస్ పై రామ్ ఆచంట, గోపి ఆచంట నిర్మించారు. ఈ చిత్రానికి Thaman సంగీతం అందిస్తున్న విషయం అందరికీ తెలిసిందే. Balakrishna నటించిన Akhanda two నైజాం ప్రీమియర్ షోలను హైకోర్టు రద్దు చేసింది అనే వార్తలు కొన్ని గంటల సోషల్ మీడియాలో viral అవుతున్నాయి. ఈ పుకార్లు అభిమానులు ఆందోళన మరియు గందరగోళాన్ని రేపుతున్నాయి. అయితే చిత్ర బృందం వెంటనే స్పందించి వార్తలను ఖండించింది. ప్రీమియర్ షోలు నిర్దేశించిన సమయానికే జరుగుతాయని స్పష్టంగా వెల్లడించింది. ఏ విధమైన నిర్ధారణ లేని ఆరోపణలను, తప్పుడు వార్తలు నమ్మవద్దని, ప్రచారం చేయవద్దని కూడా చిత్ర బృందం విజ్ఞప్తి చేసింది. బోయపాటి దర్శకత్వం వహించిన ఈ సినిమా Balayya యాక్షన్ ఎంటర్టైన్మెంట్కి సంబంధించిన అన్ని ఏర్పాట్లు సజావుగా కొనసాగుతున్నాయని చిత్ర బృందం తెలిపింది. AadiPinisetty, హర్షలి మల్హోత్రా సంయుక్త కీలక పాత్రలు నటించిన ఈ చిత్రాన్ని ఫోర్టీన్ రీల్స్ ప్లేస్ పై రామ్ ఆచంట, గోపి ఆచంట నిర్మించారు. ఈ చిత్రానికి Thaman సంగీతం అందిస్తున్న విషయం అందరికీ తెలిసిందే. ఈ ఇన్ఫర్మేషన్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.